గతేడాది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చంద్రబాబు మధ్య గోదావరి బనకచర్లపై చీకటి ఒప్పందం జరిగిందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. ప్రజాభవన్ వేదికగా రాష్ట్రానికి సీఎం మరణశాసనం రాశారని మండిపడ్డారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా విజయవాడ వెళ్లి మరీ బనకచర్లకు పచ్చజెండా ఊపారన్నారు. నిజాలు బయటకు వస్తాయనే భయంతోనే మంగళవారం జరిగిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు కేవలం కాంగ్రెస్ ప్రజాప్రతినిధులనే పిలిచారని విమర్శించారు. బనకచర్లపై చంద్రబాబు ముందుకెళ్తున్న తీరు, రాష్ట్ర ప్రాజెక్టులకు AP అడ్డుపడుతున్న తీరు గురించి ప్రజెంటేషన్లో ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పోరాటం వల్లనే బనకచర్లపై కేంద్రం ప్రస్తుతానికి వెనక్కి తగ్గిందని తెలిపారు. అసెంబ్లీ సమావేశాలు పెడితే బనకచర్ల గురించి చర్చిద్దామని చెప్పారు. కృష్ణా జలాలను కూడా తీసుకెళ్లేందుకు AP కుట్రలు చేస్తోందని హరీష్ రావు ఆరోపించారు.
జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించుకుందామని ప్రజాభవన్ కు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాడు. ఆ విభజన హామీల ముసుగులో గోదావరి బనకచర్ల చీకటి ఒప్పందం ప్రజాభవన్ ఆధారంగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య జరిగింది. రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఏమైంది? సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జీలు తినొచ్చిండు. గోదావరి బనకచర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపిండు.